హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక మంచి హెల్తీ రెసిపీ అయితే చూపించబోతున్నానండి మీకు. అది ఏంటంటే usirikaya chutney అన్నమాట. సో అది ఎలా చేసుకోవాలి ఏంటి అని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే ఒక్క లైక్ ఇవ్వండి. సో నేనైతే రాతి ఉసిరికాయలు అంటారు కదండి, ఆమ్లా, ఇవి ఒక 5 నుంచి 6 అయితే తీసుకున్నానండి. ఇందులో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది, చాలా మంచిది. తర్వాత 2 టొమాటోలు, ఒక 4 పచ్చిమిర్చి, ఇవి బ్యాడ్గే మెంచికాయ అని చెప్తారు, ఇవి ఒక 3 తీసుకున్నాను. తర్వాత కొత్తిమీర, ఉల్లిపాయలు, వెల్లుల్లి. ఉల్లిపాయ మీకు సన్నది లేదు అంటే మీరు నార్మల్గా యూస్ చేసేది కూడా తీసుకోవచ్చు. తర్వాత ఎండు కొబ్బరి కొంచెం తీసుకొని ఉంచుకున్నాను. ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. టొమాటో నాకు ఆ ప్లేట్లో ప్లేస్ లేకుండా ఈ ప్లేట్లో అయితే కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఎలా చేయాలని అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక కడాయిలో ఆయిల్ అయితే ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. ఇది ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేస్తున్నాను. ధనియాలు ఉంటే ఖచ్చితంగా ధనియాలు వాడుకోండి, లేదు అంటే లాస్ట్లో మీరు ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర 1 స్పూన్ అయితే వేసాను, ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసానండి. వీటిని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. తర్వాత ఎండు కొబ్బరి కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నానండి. తర్వాత బ్యాడిగే మెంచికాయ మనం 3 తీసుకున్నాం కదా, అందులో 2 అయితే వేసుకున్నాను. ఒకటి పోపు వేసేటప్పుడు తీసుకుందామని పెట్టుకున్నాను. సో 2 బ్యాడిగే మెంచికాయ అయితే వేసాను. బ్యాడిగే మెంచికాయ అనేది కలర్ అనేది చాలా బాగా వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. సో దొరికితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత నువ్వులు తీసుకున్నానండి. ఇవి ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు అయితే ఉంటాయి. సో అన్నింటినీ వేసి నేను బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకుని ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మసాలా అనేది కొంచెం బాగా చల్లారాలండి. సో అందుకే నేను దీన్ని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇది చల్లారేలోపు మనం ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలండి, అది కూడా చేసేద్దాం. ఇప్పుడు నేను తీసుకున్న కడాయికే మళ్ళీ ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉసిరికాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని యాడ్ చేసేసాను. ఉసిరికాయ ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. తర్వాత పిల్లలు ఇంట్లో ఉసిరికాయ తినట్లేదు అంటే ఇలా మీరు chutney చేసి రైస్లో కలిపి పెట్టేశారంటే ఆటోమేటిక్గా తినేస్తారు.
సో ఉసిరికాయ ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత టొమాటో యాడ్ చేసుకున్నాను. ఖచ్చితంగా పిల్లలకి ఇలా ఆమ్లా అనేది ఇస్తూ ఉండండి, అప్పుడు స్కిన్కైనా కానీ హెయిర్స్కైనా కానీ చాలా అంటే చాలా మంచిది. ప్లేట్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టి కొంచెం సేపు నేను ఆవిరి అంటారు కదండి స్టీమ్, ఆ స్టీమ్లోనే ఉడకనిచ్చాను. ఇప్పుడు ఇంకొక హాఫ్ మినిట్ నేను ప్లేట్ క్లోజ్ చేసుకొని అలానే ఉడికిస్తున్నానండి, అలానే బాయిల్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఉసిరికాయ అనేది ఒక స్పూన్లో మీరు ప్రెస్ చేసి చూస్తే కొంచెం బాగా మెత్తగా ఉండాలి. సో నాకైతే కంప్లీట్గా ఇప్పుడు బాయిల్ అయిపోయింది. ఫైనల్గా నేను కొత్తిమీర అయితే పెట్టి వదిలేశాను. అది కొంచెం బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఫస్ట్ మనం మిక్సీ జార్లో తీసి పెట్టుకున్నాం కదా మసాలా, అది చల్లారింది. దాన్ని నేను కచాపచాగా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి టొమాటో, ఆమ్లా, తర్వాత కొత్తిమీర, సో వాటిని కూడా వేసేస్తున్నాను జార్లో. సో ఫైనల్గా ఇక్కడ ఉప్పు యాడ్ చేస్తున్నానండి, సాల్ట్ యాడ్ చేస్తున్నాను. వాటర్ ఏమీ వేయకండి, ఉప్పు యాడ్ చేసి పసుపు కొంచెం యాడ్ చేసి అలాగే గ్రైండ్ చేసుకోండి. ఛానల్లో నేను పోస్ట్ చేస్తున్న అన్ని వీడియోస్కి మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారండి. Thank you so much అందరికీ. ఇలాగే మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇంకా మంచి వీడియోలు అయితే మీ ముందుకు తీసుకువస్తాను. ఇప్పుడు chutney అనేది ఫుల్ మనకు ఫైన్ పేస్ట్లా ఉండకూడదండి, కొంచెం గరుకగా ఉండాలి, అంటే కచ్చాపచ్చాగా ఉండాలి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. చెప్పాలంటే నాకు కొంచెం పేస్ట్ అనేది నున్నగా అయిపోయిందండి, ఇంకొంచెం బరకగా ఉండింటే కూడా బాగుండు. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే చేసుకున్నాను. బట్ మీరు ఇంకొంచెం త్వరగానే చేసుకోండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఫైనల్గా ఇప్పుడు ఇక్కడ పోపు అయితే పెడుతున్నానండి. ఒక కడాయిలో ఒక 2 to 3 table spoon oil వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేస్తున్నాను. ఆవాలు వేసిన తర్వాత జీలకర్ర వేస్తున్నానండి. ఖచ్చితంగా జీలకర్ర వేసుకోండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. తర్వాత పచ్చిశనగపప్పు, మినపపప్పు యాడ్ చేశాను. ఇప్పుడు ఒక బ్యాడగే మెంతికాయ అలాగే పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వేసేసాను. అండ్ ఫైనల్గా ఇక్కడ కరివేపాకు యాడ్ చేస్తున్నానండి.
సో వీటన్నిటిని యాడ్ చేసి ఒకసారి బాగా ఫ్రై చేసేసుకొని ఆయిల్లో మినప్పప్పు పచ్చిశనగపప్పు అయితే కొంచెం బ్రౌనిష్లో కలర్లో రావాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇక్కడ వెల్లుల్లి యాడ్ చేసుకున్నానండి. వెల్లుల్లి అనేది నేను దంచి పెట్టుకున్నాను, దంచి పెట్టుకుంటే బాగుంటుంది. సో దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసి కొంచెం బాగా ఫ్రై చేసేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫైనల్గా నేను chutney అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఆ పోపులో chutney యాడ్ చేసిన తర్వాత మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని దంచి వేసుకుంటున్నానండి నేను. అవి స్మాష్ చేసిన ఉల్లిపాయలు అవి ఫైనల్గా వేసి ఒకసారి మీరు అంతా తిప్పేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. బట్ నేనైతే పచ్చిమిర్చి అనేది 4 తీసుకున్నాను కదా, మీరు కారం బాగా తింటారు అంటే, స్పైసీగా కావాలి అంటే మీరు ఒక 8 తీసుకోవచ్చు. నాకైతే బాబు ఉన్నాడు ఇంట్లో, అందుకే నేను కొంచెంగా తీసుకున్నాను పచ్చిమిర్చి అనేది. సో ఇప్పుడు ఫైనల్గా దీన్ని అయితే నేను ఒక కప్లో అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండింది. సో డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అని నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అండ్ ఇంతకు ముందు నేను వేసిన వీడియోస్ కూడా చూడండి. మీకు వీడియోస్ నచ్చితే డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే ఒక్క లైక్ ఇవ్వండి. ఇక్కడైతే నేను మా బాబుకి రైస్ అయితే పెట్టిచ్చేస్తున్నాను వేసి, తను కూడా ఇష్టంగా తింటాడండి. బట్ దీంతో పిల్లలకి ఇంకా బాగా నచ్చాలి అంటే ఒక 1 స్పూన్ గీ వేసి ఇవ్వండి, చాలా అంటే చాలా బాగా తింటారు. సో ఈ chutney రెసిపీ మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నానండి. సో ఈ వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ ఇవ్వండి. Thank you so much అండి. బాయ్.